ప్రైజ్ లార్డ్, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసుక్రీస్తు సహవాసముతో ఆయన ప్రేమతో ఉంటున్నారని, క్రీస్తుని ఎరిగినట్లు ఆయన ప్రేమ నడిపిస్తున్నారని, సాక్షిగా ఉంటున్నారని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నా సజీవుడైన రక్షకుడు ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని ప్రార్థిస్తున్నాం. యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక బిడ్డలకి పంపించండి. కుటుంబాల కొరకు, ఆత్మల కొరకు రక్షించడానికి మీ అన్నిదంలో ప్రార్థిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. ఈ వాక్యముతో ప్రభా నాతో మాట్లాడిన ప్రభా, మాట్లాడి ప్రభా, ప్రతి మాట ప్రభా ఆలోచన దయచండి. నన్ను ఎవరు ప్రభా ఏకరీతిగా ప్రభా చూస్తున్నారు, వాళ్ళ కుటుంబ కొరకు, బిడ్డల కొరకు సజీవుడే రక్షకుడా సహాయము ఆశీస్సులు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికీ వందనాలు. మన జీవితంలోనూ ఏసే, మనం ధోనిలోను ఏసే ఉంటే మనకి ఎంత మేలండి. మన జీవితంలోను ఒక ధోని ఏసే ఉంటే ఎంత మేలు, ఎంతో మేలు. ఏసుని మనం నమ్మాలి. నమ్మితే సమస్తం సాధ్యమైంది. మరి ఇక్కడ నీకు చిన్న మాట ఉందని చెప్తానండి. శిశువుతో పేతురు కూడా నడిచాడు. మరి అక్కడ గాలి దూరికి మనం భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. ధైర్యముగుండి నిబ్బరముగుండి దేవుడికి ప్రార్థించినట్టు మనం ఉండి ఆయన ఉంటే ఎంత మేలు. దేవుడికి మన ధోని ఎక్కి మరి ఎంత మేలు చేశాడండి శిష్యులని, అలా కూడా మనం మేలు చేయాలి. దేవుని ప్రార్థించాలి. కుటుంబ సమస్యలోన, ఆరోగ్య సమస్యలోన, ఇరుకు సమస్యలోన, ఆర్థిక సహాయం లేవనా, ఏది లేవనా చేయి పట్టుకున్నాడంటే దేవుడు మనకు సహాయం కోరామంటే మన ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవుడి మాట మనం ఉండాలి, ఉండి ఆయన లోబడి ఉండాలి. అప్పుడే దేవుడు సహకారముతో అన్ని విధానం బట్టి మనం నడిపిస్తాడు. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరు మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవుని స్తోత్రాలు తండ్రి. నాయన పేతురు ప్రభా ఆనాడు ప్రభు దోణి ఎక్కితే ప్రభా, ప్రభా నన్ను రక్షించు, నన్ను రక్షించు అని కేకలు వేస్తే ప్రభా నీ చేయి పట్టుకుని రక్షించ తండ్రి. అయ్యా నీలో నడిపించ తండ్రి. ఎంత శక్తిమంతుడు బలవంతుడు తండ్రి నా ఎక్కడ రీతిగా ప్రార్థించాను తండ్రి. అందరి కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా, ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం, ప్రతి దైవజనులు, సేవకులు, పాస్టర్లు అనేక బిడ్డలు రక్షించండి ప్రభా. వాళ్ళు రాకపాకలను ప్రేమించు, కాపుదల భద్రత ఉంచి ప్రభా, సాక్షిగా వాడుకోమని నీ సహాయం, నీ ఆశీస్సులు, దీవులు నడిపించని, గొప్ప మేలు నడిపించమని అడుగుతున్నాను తండ్రి. నీ చిత్తానుసారం నడిపించి అయా సాక్షిగా వెలిగించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.